Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మన రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి ఉలువలతో సాంబార్ ప్రిపేర్ చేసుకుందామండి. దీనిని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ముందుగా నేను ఒక కప్పు ఉలువలు తీసుకున్నాను. ఈ ఉలువలను మనము 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని 5-6 గంటల పాటు దీనిని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు ఉడికించుకోవడానికి చాలా తక్కువ సమయం పడుతుంది. ఇలా నానినటువంటి ఉలువలను మనము కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు మనము నిమ్మకాయ అంత సైజు చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇలా చింతపండును నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉలువలు అనేది ఇలా మెత్తగా ఉడికించుకొని ఇందులో ఉన్న వాటర్ తీసి దీనిని చల్లార పెట్టుకోవాలండి. ఇది చల్లారేంత వరకు మనము ఈ ఉలువల సాంబారు కోసం మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఇవన్నీ కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పౌడర్ని పక్కన పెట్టుకోవాలి తీసుకొని. ఇప్పుడు మిక్సీ జార్లో మనము చల్లార పెట్టుకున్నటువంటి ఉలువల్ని వేసుకొని దీనిని కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి అండి, అలాగే సన్నగా కట్ చేసుకున్న 4 మిర్చి అండి వేసుకొని 2 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు కూడా వేసుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అన్నీ కూడా 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము 5-6 వెల్లుల్లిపాయలండి కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక 5 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక కప్పు టమాటా ముక్కలండి వేసుకొని అన్నీ కూడా మనము పచ్చివాసన పోయేంత వరకు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు వేసి అన్నీ కూడా 5 నిమిషాల పాటు వేయించుకోవాలి.
టమాటా అనేది మెత్తపడేంత వరకు మంచిగా మగ్గించుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మసాలా పౌడర్ కూడా వేసుకొని అందులోనే మనము ఉడికించుకున్న ఉలువలను కూడా వేసుకొని అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. ఇలా బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఈ ఉలువల పేస్ట్ అనేది వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము చింతపండు గుజ్జండి ఒక కప్పు తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం అదే కప్పుతోని వాటర్ని కూడా తీసుకొని పోసుకొని బాగా కలుపుకొని ఒక స్పూన్ కారం అండి, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక చిన్న బెల్లం ముక్క అండి వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఇదంతా కూడా ఒక 20 నిమిషాల పాటు మసలనివ్వాలండి. ఇది బాగా మసిలితేనే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇలా మసల పెట్టుకొని అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఉలవల సాంబార్ అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా తప్పకుండా అందరూ కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.